నమస్తే, నేను మీ సతీష్. పాపం పండింది, ఇక తప్పించుకోలేరు. ఇది గడిచిన 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేసినట్లుగా వ్యవహరించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పైన జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఈ రకమైనటువంటి చర్చకు కారణం అనేటువంటిది ఒక్కసారి చూస్తే, ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక గత నెల 12వ తారీఖున బాధ్యతలు కూడా స్వీకరించారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు. ఇక రేపటితోటి నెల రోజులు కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులు పూర్తి చేసుకోబోతా ఉంది మొదటి నెల. మరి మొదటి నెల రోజుల పరిపాలన ఏ విధంగా సాగిందనేది కూడా చూస్తే, 18 రోజులకే అధికారంలోకి వచ్చినటువంటి 18 రోజులకే ఏదైతే ఇచ్చినటువంటి హామీలకి సంబంధించి సామాజిక పెన్షన్లు కావచ్చు, వికలాంగ పెన్షన్లు కావచ్చు, ఏదైతే వితంతు ఒంటరి మహిళా పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా అందించారు. అలాగే ఏదైతే కనుక ఉద్యోగస్తులకి దాదాపు 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మొదటిసారి 1వ తారీఖున జీతాలు పడ్డాయి. అలాగే విరామ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా, రిటైర్డ్ ఉద్యోగులందరికీ కూడా పెన్షన్లు 1వ తారీఖునే పడ్డాయి. అదే క్రమంలో చూస్తే ఆంధ్రప్రదేశ్కి BPCL, Bharat Petroleum Corporation Limited వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి రిఫైనరీ ఒకటి ఇక్కడ పెట్టుకుంటామని చెప్పి భారీ ఏదైతే కనుక పరిశ్రమ ఇక్కడ ఏర్పాటు చేసుకునేందుకు పెట్టుబడులు పెట్టేందుకు కూడా వచ్చారు ఇక్కడికి. దానికి సంబంధించి చైర్మన్, ఎండీలు ముఖ్యమంత్రి గారిని కలిశారు. ఆయనతోటి ఎంఓయూ చేసుకునేందుకు కూడా సిద్ధమయ్యారు. దీంతో దాదాపు 60,000 కోట్ల రూపాయల పెట్టుబడి కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతా ఉంది. దీంతోపాటు ఇంకొక ఎలక్ట్రిక్ వెహికల్స్కి సంబంధించినటువంటి ఇంకో పరిశ్రమ కూడా రాబోతోంది. ఇదంతా కూడా ఇంకా నెల రోజుల పరిపాలన కూడా పూర్తి కాకముందే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిణామం. ఇవన్నీ ఒక పక్కన పెడితే, అధికారంలోకి రాకముందే ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే కూటమి పార్టీలు అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన అనేక సందర్భాల్లో అభ్యంతరాలు తెలిపారు. అభ్యంతరాలు అంటే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, ఇది సమాజానికి మంచి సందేశం ఇస్తున్నట్లు కాదు, ఇది ప్రజాస్వామ్యం మనం ఉంటుంది, ప్రజాస్వామ్యంలో అధికారులు అనేటువంటి వాళ్ళు అత్యంత కీలకం, మీరు ఏకపక్షంగా వ్యవహరించకూడదు, ఏ రాజకీయ పార్టీకి కూడా అనుకూలంగా పని చేయకూడదు అని చెప్పి గడిచిన 5 ఏళ్లగా చెప్తా వచ్చారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో గగ్గోలు పెట్టారు. కానీ అధికారులు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆయన ఏదైతే భావించాడో ఆ విధంగానే 30 ఏళ్ల పాటు ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటాడు అని చెప్పి, ఇక ఆయనకి తిరుగులేదు కాబట్టి ఆయన్ని నమ్ముకున్న మనకి కూడా ఎలాగూ తిరుగుండదు అని చెప్పి విర్రవీగిపోయారు. ఒకంత చెప్పాలి అంటే ఆయన దగ్గర బానిసత్వం చేస్తున్నట్లుగా ప్రతిపక్షాల పైన ఊచకోత కోయడమే జగన్మోహన్ రెడ్డి ఏదైతే పెట్టుకున్నటువంటి లక్ష్యానికి వీళ్ళంతా కూడా సారథులుగా, వీళ్ళంతా కూడా వారధులుగా పూర్తిగా ప్రతిపక్షాల్ని అణిచివేయాలి అనేటువంటి ధోరణితోటే ఒక రాజకీయ ఉద్దేశాలతోటి అధికారులు వ్యవహరించారు. మరి ఆ రోజున ప్రతిపక్షాలుగా, కూటమిగా అనేక సందర్భాల్లో హెచ్చరించారు కూడా పార్టీ నేతలు, ఇప్పటికైనా మీ తీరును మార్చుకోండి, మార్చుకోకపోతే మాత్రం అధికారంలోకి వచ్చాక చట్టపరంగా మీ అందరిపైన చర్యలు తీసుకుంటాం, ఎక్కడికి తప్పించుకుపోలేరు అని చెప్పినా కూడా అధికారులు విన్నటువంటి పరిస్థితులు లేవు. కానీ ఏదైతే గనక కూటమి చెప్పినట్లుగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పిడి జరిగింది, కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చాక అధికారులు ఎవరైతే గనక చట్టాలని ఉల్లంఘించి, నిబంధనలను ఉల్లంఘించి వ్యవహరించారో అలాంటి వాళ్ళందరిపైన కూడా అవినీతి అక్రమాలు చేసినటువంటి వాళ్ళపైన కావచ్చు, లేదంటే వాటికి ఏదైతే గనక మద్దతు తెలిపినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన కూడా ఇప్పటికే దర్యాప్తునైతే గనక చేస్తూ ఉన్నారు. ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఏ విధంగా వ్యవహరించారనే దానిపైన పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఆ అధికారులు చేసినటువంటి తప్పులకి పైన విచారణకు కూడా ఆదేశిస్తూ ఉన్నారు. తప్పులు రుజువు అయితే వారందరినీ కూడా చట్ట ప్రకారం శిక్షించేందుకు కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. ఈ క్రమంలో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి మరొక గొప్ప వ్యక్తి పేరు ఏమిటి అంటే విజయ్ కుమార్ రెడ్డి. ఈయన ఏదైతే గనక ఐఎన్పిఆర్కి కమిషనర్గా పనిచేశారు గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో. డెప్యుటేషన్ పైన జగన్మోహన్ రెడ్డి ఈయన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఈయన మరి ఐఎన్పిఆర్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరిస్తూనే జగన్మోహన్ రెడ్డికి భజన చేసేటువంటి ఛానల్స్ ఏవైతే ఉంటాయో ఆ ఛానల్స్కి వందల కోట్ల రూపాయలు కట్టబెట్టాడు. అదే క్రమంలో 2014 నుంచి 2019 వరకు ఆనాటి ప్రభుత్వం ఏవైతే గనక కొన్ని ఛానల్స్కి ఏవైతే యాడ్స్ ఉంటాయో, అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయో అవి ఇస్తే వాటికి సంబంధించినటువంటి బిల్లుల్ని కూడా తొక్కి పెడుతూ కేవలం 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి సొంత ఛానల్, సొంత పత్రిక అయినటువంటి సాక్షి టీవీకి, ఆ సాక్షి పత్రికకి, వాటితో పాటుగా జగన్మోహన్ రెడ్డికి భజన చేసేటువంటి ఛానల్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే పెద్ద ఎత్తున ప్రకటనలు ఇచ్చుకుంటూ ఆ ప్రకటనలకు కూడా అసలు నిబంధనలను అతిక్రమించేసి వాటికి టారిఫ్ల కంటే కూడా ఎక్కువగా బిల్లులు చెల్లింపులు చేస్తూ ఎక్కడికక్కడ ఎక్కడ బకాయిలు పెట్టకుండా వందల కోట్ల రూపాయలు ఆ ఛానల్స్ కట్టబెట్టారు. అదే క్రమంలో ఈయన కూడా వందల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డాడు అనేటువంటిది ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే గనక ఆంధ్రప్రదేశ్లో గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏవైతే గనక వాస్తవాలు చెప్పినందుకు గాను అణిచివేతకు గురి కాబడ్డటువంటి మీడియా ఛానల్స్ కావచ్చు, జర్నలిస్ట్ సంఘాలు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈ రోజున కూటమి ప్రభుత్వంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో బయటకు వచ్చి ఇలాంటి వ్యక్తులు, విజయ్ కుమార్ రెడ్డి లాంటి వ్యక్తులు ఎవరైతే గడిచిన 5 ఏళ్ళు వాళ్ళు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా ఫిర్యాదులు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే విజయ్ కుమార్ రెడ్డి గడిచిన 5 ఏళ్ళు ఏ విధంగా వ్యవహరించాడు, ఏమేం చేశాడు, ఏ విధంగా వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, ఏ విధంగా దారి మళ్లించారు, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి సొంత సంస్థకు కావచ్చు, లేదంటే ఆయనకి భజన చేసేటువంటి సంస్థలకి ఏ విధంగా కట్టబెట్టారు, అన్నిటిపైన కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఒక విజిలెన్స్ విచారణకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే విజయ్ కుమార్ రెడ్డి గడిచిన 5 ఏళ్లు చేసినటువంటి పాపాలపైన కూడా ఈ రోజున ఆ పాపాలన్నీ పండుతా ఉన్నాయి. వాటిపైన కూడా విజిలెన్స్ విచారణ అయితే గనక జరగబోతా ఉంది. ఇప్పటికే అధికారులు కూడా దీనిపైన విచారణ చేపట్టేందుకు పూర్తిగా సన్నద్ధమవుతా ఉన్నారు. అయితే విజయ్ కుమార్ రెడ్డి కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే ఇక్కడి నుంచి మళ్ళీ తప్పించుకుని కేంద్ర సర్వీసులకి పారిపోదామని చూశాడు. కానీ ప్రభుత్వం అయితే ఆయన ఇక్కడి నుంచి రిలీవ్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ క్రమంలో ఏదైతే రాబోయేటువంటి రోజుల్లో విజయ్ కుమార్ రెడ్డి చేసినటువంటి పాపాల నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా అన్నిటికీ కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే చేసినటువంటి పాపాలు ఏదో ఒక రోజున పండుతాయన్నట్లుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలు కావచ్చు, ఆ పార్టీలో నేతలు చేసినటువంటివి కావచ్చు, అలాగే ఇలాంటి అధికారులు చేసినటువంటి పాపాలన్నీ కూడా పండుతా ఉన్నాయి. కాబట్టి ఇతను కూడా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఏదైతే 16 నెలలు కాలం గడిపి వచ్చాడో ఆ విధంగా జైలుకు పోవడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా ప్రభుత్వ వర్గాల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఇదే క్రమంలో చూస్తే ఈయనతో పాటుగా మరొక అధికారి పైన కూడా ఇదే రకంగా విజిలెన్స్ విచారణకైతే గనక ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి ఆయన ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు, అత్యంత సన్నిహితుడు. ఆయనకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా ఆయన మనసులో అనుకుంటే ఇట్టే తెలుసుకుని వెంటనే వాటిని చక్కదిద్దేసేటువంటి వ్యక్తి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకెళ్లి కీలక పదవిలో కూడా కూర్చోబెట్టాడు కదా. ఆయన మరి ఇంకెవరో కాదు, TTD కి ఏఈఓగా పనిచేసినటువంటి Dharma Reddy. ఆయన్ని కూడా కేంద్ర సర్వీసుల నుంచే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో పెట్టుకున్నాడు. అందులోనూ TTD ఏఈఓగా ఒక అత్యున్నతమైనటువంటి పదవినిచ్చి ఆయన అక్కడ 5 ఏళ్ల పాటు కూర్చోబెట్టాడు. నిబంధనలకి విరుద్ధంగా ఆ స్థానంలో యాక్చువల్గా అయితే మాత్రం ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి, కానీ ఏ ఐఏఎస్ కూడా కానటువంటి Dharma Reddy ని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి అక్కడ కూర్చోబెట్టి 5 ఏళ్ల పాటు, 3 ఏళ్లే ఎవరికైనా కూడా అక్కడ ఉండేటువంటి అవకాశం అయినా కూడా 5 ఏళ్ల పాటు అదే విధంగా కొనసాగించాడు. అయితే Dharma Reddy ఇటీవలే పదవీ విరమణ చేసినప్పటికీ కూడా ఏదైతే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి కోసమే ఆయన వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, ఏదైతే అక్కడికి వచ్చేటువంటి కేంద్ర ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేదంటే ఏదైతే స్వామివారి దర్శనం కోసం వచ్చేటువంటి విఐపీలో వివిఐపీలో ఉంటారో వాళ్ళందరి ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా లబ్ధి చేకూర్చాలి అని Dharma Reddy చేసినటువంటి పనులన్నీ మళ్ళీ కొత్తగా ఏం చెప్పక్కర్లేదు, గతంలో అనేక వీడియోలో కూడా నేను చెప్పున్నాను. ఆ రకంగా వ్యవహరించారు. అదే సమయంలో ఒక జడ్జి గారికి డైమండ్ వాచ్ ఇచ్చేటువంటి వ్యవహారంలో కూడా Dharma Reddy ఎంత చురుగ్గా ఆయన పాల్గొన్నాడు. అదే సమయంలో రఘురామకృష్ణంరాజు గారి పైన సిఐడి పోలీసులు దాడి చేసినప్పుడు ఏదైతే సికింద్రాబాద్లో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్లో ఆయనకి వైద్యాన్ని అందిస్తూ ఉంటే అక్కడ కూడా డాక్టర్లని ఏ విధంగా మ్యానిపులేట్ చేద్దాము అని చెప్పేసని మొత్తం అన్నీ కూడా అక్కడ రికార్డులన్నీ కూడా తారుమారు చేసేందుకు, వాళ్ళని కూడా ఏదో ఒక రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేసేందుకు Dharma Reddy చేసినటువంటి ప్రయత్నాలు. ఇవే కాకుండా TTD లో జరిగినటువంటి అవినీతి అక్రమాలు ప్రధానంగా చూస్తే వాణి ట్రస్ట్ పేరిట వైవి సుబ్బారెడ్డి ఆయన చేసినటువంటి అవినీతికి Dharma Reddy ఏ విధంగా వంతపాడాడు, ఆ అవినీతిలో ఈయన భాగస్వామ్యం ఏమిటి, వీటితో పాటుగా అక్కడ అనేకమైనటువంటి తిరుపతి కొండపైన ఎన్నో, తిరుమలలో ఎన్నో అరాచకాలు, తిరుమలలో గడిచిన 5 ఏళ్ళు చూస్తే అనేకమైనటువంటి అరాచకాలు జరిగినాయి. అక్కడ అసలు చెప్పకూడనటువంటి దరిద్రాలన్నీ కూడా ఈ Dharma Reddy ఆధ్వర్యంలోనే జరిగినటువంటి పరిస్థితి. ఆ ప్రాంతానికి అంటే తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతని మొత్తం కూడా సర్వనాశనం చేసేందుకు జగన్మోహన్ రెడ్డి పూనుకుంటే దానికి అక్కడ ఏఈఓగా ఉంటూ వంతపాడి వాటన్నిటికీ కూడా పూర్తిగా అక్కడుండి నిర్వహించినటువంటి వ్యక్తిగా Dharma Reddy ఎంతగానో జగన్మోహన్ రెడ్డికి సాయం చేసినటువంటి వ్యక్తి. అదే క్రమంలో ఏదైతే గనక తిరుమల బోర్డు నుంచి కూడా ఏ రకంగా నిధులు దుర్వినియోగం చేశారు, అదే క్రమంలో అక్కడ నుంచి అంటే తిరుమల కొండపై ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిధుల సమీకరణకి ఏ విధంగా డొనేషన్ల పేరుతోటి ఆ నగదును దారి మళ్లించాడు, అక్కడికి వచ్చినటువంటి సొమ్మును ఏ విధంగా దారి మళ్లించారు, ఇవన్నిటిపైన కూడా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఫిర్యాదు చేసినటువంటి క్రమంలో ప్రభుత్వం అయితే గనక ఇటు విజయ్ కుమార్ రెడ్డితో పాటుగా అటు Dharma Reddy పైన కూడా విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో అధికారులు కూడా వేగవంతం చేస్తూ ఉన్నారు విచారణని. అటు Dharma Reddy తో పాటు ఇటు విజయ్ కుమార్ రెడ్డి ఇద్దరిపైన కూడా విజిలెన్స్ విచారణ జరగబోతా ఉంది. ఇక గడిచిన 5 ఏళ్లలో వీరు చేసినటువంటి పాపాల చిట్టా మొత్తం కూడా సాక్ష్యాలతో బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీరిరువురి పైన కూడా చట్టపరమైనటువంటి చర్యలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా వీళ్ళు జైలుకి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున ప్రభుత్వ వర్గాల నుంచి అయితే వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.